Andhariki namaste Andi. Welcome back to our channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే వీడియోని లైక్ చేయండి, వీడియోని చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్లకు కూడా షేర్ చేయండి. Thank you అండి. ఈరోజు నేను ఈజీగా బ్రేక్ఫాస్ట్ చాలా టేస్ట్గా ఉండేటటువంటి స్పాంజీగా ఉండే పుల్లట్లు ప్రిపేర్ చేస్తున్నాను నేను. దానికోసం ఈరోజు ఏమేమి నానబెట్టాలి అనేటి ఇప్పుడు నానబెడుతున్నాను. చాలా బాగుంటాయి అన్నమాట, తొందరగా అయిపోతాయి. డైలీ చేసుకునే రొటీన్గా చేసుకునే దోశల మాదిరి కాకుండా ఇలా కూడా చేసుకోండి, చాలా బాగుంటాయి. ముందు అవి ప్రాసెస్ చూపించే ముందు చూడండి, ఈరోజు నేను ఇంకా ఏమేమి చేస్తున్నాను అనేటి చూపిస్తాను. ధనియాలు చూడండి, ఇవి పావు కిలో ధనియాలు తెప్పించాము. వీటిని ఇలా చేటలో వేసి నేనైతే శుభ్రం చేసుకుంటున్నాను. చేటలు ఇప్పుడు చాలామంది వాడకుండా ఉంటారులేండి, చేటలు వాడలేని వాళ్ళు కూడా ఉంటారు. వాడని వాళ్ళు, వాడలేని కాదు, వాడని వాళ్ళు కూడా ఉంటారు. ఇలా చేటలో వేసి వీటిని అయితే అంత రాళ్ళు పుల్లలు ఏమీ లేకుండా మంచిగా చెరిగి అంత నీట్గా ఇలా అంటే మనము రాళ్ళన్నీ ముందరకు వచ్చేస్తాయి అన్నమాట. వీటిని నేమడం అంటారు అనమాట. ఇలా చేస్తే రాళ్ళన్నీ ఈ చివరి ఉండిపోతాయి, మంచి మంచి ధనియాలన్నీ పక్క వస్తాయి అన్నమాట. ధనియాలు పావు కిలో తెప్పించాను. వీటిని శుభ్రం చేసేసి ఒక గంట తర్వాత, గంట వరకు, గంట 2 గంటలు కానీ ఎండలో ఆరబెట్టి బాగా ఆరిన తర్వాత అయితే వీటిని పౌడర్ చేయడానికి నేను ప్రిపేర్ చేస్తాను. అవి ఎలా చేస్తున్నానంటే ఇప్పుడు చేద్దాం, చూస్తాను. డైలీ వాడుకోవటానికి అనమాట. ధనియాల పౌడర్, మసాలా పౌడరు బయట బజార్లో కొనేది కాకుండా ఇలాగే మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి రుచితో ఉంటుంది. బిర్యానీ, మటను, చికెను డైలీ మనం చేసుకునే కర్రీసు ఏదైనా సరే దేంట్లోనైనా పరోటాలు దేంట్లోనైనా వేసుకోవడానికి మసాలా పౌడర్ అనమాట. ధనియాల పౌడరు మనమే ఇంట్లో చేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకున్నామంటే మనకు తగినంత ఒక నెల సరిపడా, లేకపోతే 3 నెలలకు కానీ సరిపడా చేసుకొని పెట్టుకుంటే ఎలాంటి చింత ఉండదు. కావలసినంత సగం స్పూను, 1 స్పూను అలా వేసుకొని వంటలు ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చూస్తే ఇందులో ఏమైనా రాళ్ళు ఉంటే అంతా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా నేమి నేనైతే చేస్తున్నాను అనమాట. చూడండి, మొత్తం అంతా కూడా నీట్గా చేసేసాను. అంతా రాళ్ళు ఏదన్నా ఉంటే, పుల్ల ఏదైనా ఉంటే అంతా తీసేసి క్లీన్ చేశాను.
ఇప్పుడు 1 అవర్ పాటు ఎండలో పెట్టేస్తాను. అయిపోయిందండి. ఒక గంట తర్వాత నేనైతే ఇంట్లోకి తెచ్చాను వీటిని. ఇంకా మంచిగా ఆరిపోయాయి. ఖచ్చితంగా ఎండలో ఆరబెట్టాలన్నమాట. ఎండలో ఆరబెట్టిన తర్వాతనే మనం ఏదైనా పౌడర్ చేసుకోవాలంటే మనకి ఇంట్లో స్టోర్ ఉంటుంది అనమాట, నిల్వ చేసుకోవడానికి పనికి వస్తుంది బాగా. నా కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, నేను కాస్త చిన్నగా నడుస్తాను. వంటింట్లోకి వెళ్దాము. ఇప్పుడు నేను ధనియాలతోని వాటిని దోరగా వేయిస్తాను. ముందు మన ఛానల్ని అబ్జర్వ్ ఫాలో అయ్యే వాళ్ళకు తెలిసి ఉంటుంది నా కాలు ఎలా ఉంది అనేది. చూడండి, స్టవ్ పైన ఇలా ఒక గిన్నె పెట్టేశాను. ఈ ధనియాలు తీసుకొని ఇందులో వేసేస్తున్నా. వీటిని ఇప్పుడు లైట్గా దోరగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించాలన్నమాట. ఎక్కువ వేయించకూడదు. మంట అనేది కొద్దిగా తక్కువ పెట్టాలన్నమాట. మిడిల్లో పెట్టాలి మంటను వచ్చేసి. దోరగా వేయించాలి, బాగా కలుపుతూ ఉండాలి అసలుకి. చూడండి, అయిపోయింది. దోరగా అయితే వేగిపోయాయి. ఈ మాత్రం వేయిస్తే చాలన్నమాట. లైట్గా రంగు మారాలి, బ్రౌన్ కలర్ అంతే. ఇవి రెడీ అయిపోయాయి కాబట్టి ఇలాగే ఉంచితే మళ్ళీ మాడిపోతాయి. అలా కాకుండా రంగు మారుతాయి. ఇప్పుడు ఈ వేయించిన ధనియాలను కాసేపు ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారనివ్వాలన్నమాట. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పడతాను. మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఇలాగే స్టోర్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. వంటల్లో వేస్ట్ చేస్తే అసలుకి గుమగుమలాడుతూ మనం ఏ చేసినా కూడా కర్రీ కానీ ఏది షేర్వా గ్రేవీ చేసినా కర్రీలోకి మటన్ చికెన్లోకి దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది అనమాట. ఇలాగే నిల్వ ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. ఒరిజినల్ ధనియాల పౌడర్ మన ఇంట్లోనే మనమే రెడీ చేసుకోవచ్చు.
చల్లారాయండి, బాగా చల్లారాయి. ఇప్పుడు ఇలా పెద్ద జార్ తీసుకొని అన్నీ వేసేస్తున్నాను ఇందులోన. ఇంతే, ఇంకేం లేదు ఇందులో, ఓన్లీ ధనియాలు మాత్రమే వేసి పెడతాను నేను. మొత్తం వచ్చేసి అంత ఇంత పొడి వచ్చింది చూడండి, ఇంత అయింది. దీన్ని బాగా చల్లారనివ్వాలన్నమాట. బాగా చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని ఒక గాజు సీసాలో కానీ ఒక మంచి ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోవాలి. బాగా నిల్వ ఉంటుంది, పురుగు పట్టదు, బూజు పట్టదు, ఏమీ పట్టదు, చాలా బాగుంటుంది. ఇందులో మంచి టిప్పు ఏమిటంటే చల్లారవాలి. పౌడర్ చేశాక బాగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత మాత్రమే ఎత్తి పెట్టుకోవాలి. అయిపోయింది, ధనియాల పౌడర్ రెడీ. ఇప్పుడు పుల్లట్లు చేయడానికి కావాల్సింది చూడండి, బియ్యం నానబెట్టాను నేను. 1.5 గ్లాసు బియ్యము, ఒక స్పూన్ మెంతులు. దీనికి కావాల్సింది పెరుగు. ఈ కప్పు నిండా పెరుగు వేస్తాను. ఇక్కడ కూడా ఉంది, ఇది రెండు కలిపి ఈ కప్పు నిండా అవుతుంది. 1.5 గ్లాసు బియ్యం వేసాను అనమాట. 1.5 గ్లాసు అంటే అర్ధ కేజీ కొంచెం తక్కువ. ఒక స్పూన్ మెంతాలు వేసి వీటిని అయితే నానబెట్టాను అనమాట. 4 గంటలు మంచిగా నానబెట్టేసాలి. బియ్యం బాగా 2 సార్లు కడిగి 4 గంటల సేపు నానబెట్టాలి. ఇప్పుడు వీటిని నేనైతే మిక్సీ పడుతున్నాను. ఈ బియ్యంలో పెరుగు వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ జార్లో బియ్యం అన్నీ వేసేసి ఇందులోనే పెరుగు వేసేస్తున్నా. కొద్ది కొద్దిగా పెరుగు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పిండిని అయితే ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వెన్నలాగా ఉంటుంది అసలుకి పిండి వచ్చేసి. మొత్తం పిండి చూడండి, ఇలా మెత్తగా అసలుకి చాలా మెత్తగా పేస్ట్ మాదిరి మిక్సీ పట్టి రెడీ పెట్టుకోవాలన్నమాట. మరి పల్చగా కాకుండా గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో అయితే చేసి పెట్టుకోవాలి. ఇది ఖచ్చితంగా 8 గంటల సేపు నానబెట్టాలన్నమాట. నైట్ మిక్సీ పట్టి పెట్టుకుంటే ఉదయం చేసుకోవడానికి బాగా వస్తాయి పుల్లట్లు వచ్చేసి. ఇక దీని మీద ఒక ప్లేట్ పెట్టేసి ఇలాగే పక్కన పెట్టేసుకోవాలి.
మనం పగలు చేసుకోవాలంటే కూడా 8 గంటలు పిండి మాత్రం ఖచ్చితంగా పులవనివ్వాలన్నమాట. మార్నింగ్ వచ్చేసి పిండి ఎలా ఉందో మళ్ళీ చూపిస్తాను, ఉదయం పుల్లట్లు వేసి చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు మార్నింగు పుల్లట్లు వేస్తున్నాం చూడండి, ఆల్రెడీ అవుతున్నాయి, స్టార్ట్ చేసాము. పిండి చూడండి మంచిగా పొంగి బాగా ఉంది, ఆల్రెడీ అవుతూ ఉన్నాయి వేడి వేడి పుల్లట్లు. చూడండి పెన్నము ఇది పెట్టాము. దీనికి ఏ పెన్నమైనా పెట్టవచ్చు అనమాట. పాన్ పెట్టుకోవచ్చు, నాన్ స్టిక్ పెన్నం పెట్టుకోవచ్చు, ఇనుప పెన్నం పెట్టవచ్చు. ఇది భక్ష్యాల పెన్నము, ఇనుప పెన్నము. నేను ఇది పెట్టాను. నూనె దీనికి కావాల్సింది ఇలా ఒకటి మూయడానికి ఒకటి మూత కావాలి. ఇలా ఒక చెంచా నిండా పిండి తీసుకొని పెన్నం పైన కొద్దిగా ఆయిల్ వేసి ఒకలా వేసేయాలన్నమాట, అంతే. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేయాలి. ఇలా పైన మూసేయాలి. గాలి బయటికి పోనీయకుండా, ఆవిరి బయటికి పోకుండా మంచిగా లోపల ఉడుకుతుందనమాట. ఇలా పట్టుకునే ఏదైనా ఉంటే ఇది ఇలా పెట్టేస్తారు. నేనైతే ఇది ఇడ్లీ కుక్కర్, ఇడ్లీ పైన మూత పెట్టేది మూత ఇది. ఆ మూతని యూజ్ చేస్తాను ఇలా పెట్టుకోవడానికి. 2-3 నిమిషాలు ఇలా ఉడికేయాలన్నమాట. మూత పెడితే లోపల బాగా మగ్గి లోపల బాగా సాఫ్ట్గా బాగా పొంగి ఉంటుందన్నమాట. తీసి చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. చూడండి, ఇలా దూరగా బాగా కాల్చుకోవాలి. పైనుంచి కూడా కొద్దిగా ఆయిల్ వేసేసి మళ్ళీ కూడా మూత పెట్టేసేయాలి. అప్పుడే లోపల బాగా ఉడుకుతుంది అనమాట. మందం వేసాం కదా, అందుకని ఆవిరి పోనీయకుండా బాగా లోపల ఉడికి చాలా బాగా రుచిగా వస్తుంది. చాలా బాగుంటుంది, స్మూత్గా మెత్తగా చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఇక్కడ అయ్యాయి.
ఖచ్చితంగా పిండిని చూడండి 8 గంటలు 7-8 గంటలు ఖచ్చితంగా నానబెట్టాల్సిందే అనమాట. మీరు పగలు చేసుకున్నా సరే, నైట్ పూట చేసుకున్నా సరే తెల్లగా పాల మీగడలా ఉంచరండి పిండి అయితే. రెండు వైపులా చక్కగా కాలేదు చూడండి. పెన్నంకి కొద్దిగా ఇలా ఆయిల్ పెట్టేసి సేమ్ టు సేమ్ అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. పైన కొద్దిగా ఆయిల్ వేయడం, తీసుకొని గాలి ఆవిరి బయటికి పోనీయకుండా మూత పెట్టేయడం. దీంట్లోకి కాంబినేషన్గా బుడ్డలు, పప్పులు, ఎర్ర మిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు అన్నీ వేసి చేసిన, కొద్దిగా చింతపండు వేసి చేసిన చట్నీ చాలా సూపర్గా టేస్ట్గా ఉంటుంది. చట్నీ మీకు ఇష్టమైన చట్నీ ఏ చట్నీతో అయినా సరే తినవచ్చు. ఈరోజు ఇలాగే మెంతం కూర పప్పు చేస్తున్నాం చూడండి. మెంతం కూర, కొత్తిమీర, టమాటాలు, ఉల్లిగడ్డలు, జీలకర్ర, ఎల్లిపాయలు అన్నీ వేసి టేస్టీ టేస్టీ మెంతి కూర పప్పు. ఇప్పుడు దీన్ని వచ్చేసి రామాలి. ఇలా పప్పు గంట తీసుకొని కాస్త ఉప్పు వేసి రాముతున్నాం. ఇప్పుడు మాతబేడ చూడండి దూరగా వేగింది, అయిపోయింది. దూరగా కాలింది. ఇలా దూరగా బాగా ఎర్రగా కాల్చుకోవాలన్నమాట. కాస్త నూనె అంటించాను పెన్నంకి. పప్పు గంట పప్పు గుత్తుని ఇలా అయితే పప్పుని ఎనుపుతాము మేమైతే. కొద్దిమంది చెంచుతో అంటుంటారు, కొద్దిమంది మిక్సీలో వేస్తుంటారు. మేమైతే పప్పు గుత్తుని ఈ విధంగా అయితే రాముతాం అనమాట. ఎనపడము రామడము అంటారు.
ఒక 3 నిమిషాలు అయిపోయింది. ఇంకొద్దిగా ఆ పక్క బయటకు ఉంది, కొద్దిగా మూత పెట్టేసి అయిపోయా చూడండి. మెత్తగా స్పాంజి లాగా చాలా టేస్ట్గా చాలా బాగుంది. హెల్దీ హెల్దీ ఫుడ్ పుల్లట్లు చాలా బాగుంటాయి. ఈజీగా చేసేసాం చూడండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగా వస్తాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి ఎలా ఉందో. బాగా బ్రౌన్ కలర్గా బాగా కాల్చుకోవాలన్నమాట. రెండు వైపులా బాగా బ్రౌన్ కలర్గా కాల్చుకుంటేనే లోపల బాగా పిండి పిండి లేకుండా చాలా బాగా మెత్తగా స్మూత్గా ఉంటుందన్నమాట. స్పాంజ్ లాగా ఉంటుంది లోపల.